ఒకరోజు సినిమాలో బ్రాహ్మణ సమాజాన్ని కించపరుస్తూ మోహన్ బాబు వాళ్ళ కొడుకులు ఏదో సినిమా తీశారు. అక్కడ బ్రాహ్మణ సమాజాన్ని కించపరిచినందుకు బ్రాహ్మణ పిల్లలు అందరూ కలిసి ఆ నిరసన కార్యక్రమంకి వెళ్తే వాళ్ళు దాడి చేయించారు, బాగా పరిగెత్తి కొట్టించారు. అప్పుడు ఎంఆర్పిఎస్ మాత్రమే దాడిని ఖండించింది, బ్రాహ్మణులకు అండగా నిలబడ్డది, క్షమాపణ చెప్పని డిమాండ్ చేసింది. ఆ తర్వాత దాని పరిణామాలు మళ్ళా క్షమాపణ చెప్పడం జరిగింది. కంచ ఐలయ్య గారు మన వైశ్య సమాజాన్ని పట్టుకొని కోమటోళ్ళు స్మగ్లర్లు అనే ఒక సామాజిక స్మగ్లర్లు కోమటోళ్ళు అనే ఒక అది రాశారు. అప్పుడు నా వైశ్య సమాజం ఆత్మగౌరవం కోసం రోడెక్కింది. రోడెక్కితే ఎవరు అండగా నిలబడలేదు. ఎంఆర్పిఎస్ వైశ్య సమాజం పక్షాన్ని నిలబడ్డది. ఏ సామాజిక వర్గాన్ని కించపరచొద్దు, అందులో అందరూ దోపిడీదారులే ఉండరు, పేదలు కూడా ఉన్నారు. పేదలకు స్మగ్లింగ్కు సంబంధం. సీనియర్ నాయకుడు మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఫడ్నవీస్ ముందు లొంగిపోయాడు. తుపాకులు కూడా అప్పచెప్పాడు. ఈయన తుపాకులు అప్పచెప్తే ఫడ్నవీస్ బ్రాహ్మణుడే, పక్కా హిందూ విశ్వాసాలకు సంబంధించిన వ్యక్తే కదా, హిందూ విశ్వాసాలకు సంబంధించిన వ్యక్తే. ఆ మావోయిస్టు ఆ మల్లోజుల చేతిలో మత గ్రంథాలు పెట్టిండా, రాజ్యాంగం పెట్టిండా? ఆయన బ్రాహ్మణుడే. ఓకే, ఆయన బ్రాహ్మణుడే, ఆయన పక్కా హిందూ విశ్వాసాలకు సంబంధించిన గౌరవించే వ్యక్తే. ఓకే, ఆయన ఏం పెట్టిండు? రాజ్యాంగం పెట్టిండు కదా. అంటే రాజ్యాంగం మనకు ప్రామాణికం కదా, ఎవరు ఏ విశ్వాసం కలిగి ఉన్నా. మేధావుల సంఘానికి చలసాని శ్రీనివాస పేరు, చలసాని. ఆయన 2010లో ఒక జడ్జి మాట్లాడిన విషయాన్ని బయట పెట్టేశాడు. 2010లో సుప్రీంకోర్టులో ఒక జడ్జి మాట్లాడిన కామెంట్ను ఎక్స్పోజ్ చేశాడు. మీరు చెక్ చేసుకోండి. అందులో ఏమన్నంటే, మనం రాధాకృష్ణుల సంబంధాలని ప్రేమ సంబంధాలుగా గొప్పగా చూసుకుంటాం, కానీ రాధాకృష్ణ సంబంధాలని వేరే రకమైన సంబంధాలుగా జడ్జి మాట్లాడింది. రాధాకృష్ణ సంబంధాలని గొప్ప ప్రేమ సంబంధాలుగా మనం చూస్తాం, కానీ దానికి విరుద్ధమైన సంబంధాలు అని చెప్పి ఒక జడ్జి కామెంట్ చేసిండు. అప్పుడు ఏం చేసిండ్రు? నేను బ్రాహ్మణునే ఆయన అన్నమాట. ఈ బ్రాహ్మణ జడ్జీలు ఆ మాట మాట్లాడినప్పుడు ఈ మేధావులందరూ ఏం చేసిండని చెప్పి ఆయన ప్రశ్నించాడు. అంటే మనం రాధాకృష్ణ సంబంధాలను గొప్ప సంబంధాలకు చూసుకునే వ్యవస్థలో మనం ఉన్నాం, కానీ అది ఇంకో సంబంధాలని చెప్పి ఒక జడ్జి మాట్లాడితే ఆనాడు రాని ఆవేశం శబరిమల దేవాలయంలో ఉండబడే ఆంక్షలు, మహిళల పట్ల ఉండే ఆంక్షలకు విరుద్ధంగా తీర్పు వస్తే అక్కడ రాని ఆవేశం, రాముడు ఎక్కడ పుట్టిండో అని చెప్పమని ఆధారాలు తెమ్మంటే అక్కడ రాని ఆవేశం. మరి పదే పదే మీరు ఇక్కడ చేయమని అంటుండ్రు, ఇక్కడ కాదు పరిష్కారం అక్కడ ఉన్నది, వీలైతే అక్కడ చేసుకోండి అంటే దాని మీద సమర్థించుకునేటోళ్ళు ఉన్నారు కదా. అంటే అక్కడ దళితుడు కాబట్టికనే కదా ఈ దాడి జరిగింది, లేకపోతే ఇంతకుముందు చెప్పిన విషయాలు అక్కడ ఎందుకు దాడి జరగాలి? ఇక్కడ స్పష్టంగా అర్థమైపోయింది. ఖచ్చితంగా ఇది దళితుల మీద జరిగిన దాడి, ఇది న్యాయ వ్యవస్థ మీద జరిగిన దాడి. న్యాయ వ్యవస్థకే సుప్రీంకోర్టు బాస్, సుప్రీంకోర్టుకు బాస్ చీఫ్ జస్టిస్ ఆయన మీద జరిగిన దాడి. న్యాయ వ్యవస్థ అనేది రాజ్యాంగ పరిధిలో పనిచేస్తున్నది, ఇది రాజ్యాంగం మీద జరిగిన దాడి. ఈ మాట నేనంటలేను, వ్యవస్థ అన్నది. ఇంత వ్యవస్థ అన్న కూడా కేసు నమోదు కాలే. ఏ వ్యవస్థ అన్న కేసు నమోదు చేసిందా? పోలీసులు తమ పని చేయాలి, చేయలేదే. న్యాయ వ్యవస్థ తమ పని చేయాలి, చేయలేదే. మానవ హక్కుల కమిషన్ తమ పని చేయాలి, అది కూడా చేయలేదే. మరి ఇక ఏంటి పరిస్థితి, పరిష్కారం ఏంటి అన్నప్పుడు అందుకనే రేపు లేదు ఎల్లుండి హైదరాబాదులో 3 అంశాలతో కూడిన ఒక గొప్ప ప్రదర్శన చేయబోతున్నాం. దేశానికి ప్రపంచానికి ఒక సంకేతం అందించాలని చెప్పి ఒక గొప్ప ప్రదర్శన చేయబోతున్నాం. అది ముందు సీజే గారు దళితుడు కాబట్టి ఆ దళిత సామాజిక వర్గాల్లో పుట్టిన బిడ్డలుగా అది ఒక దళితుల ఆత్మగౌరవ ప్రదర్శనగా దాడిని నిరసిస్తూ, దాడిని ఖండిస్తూ, దాడి చేసిన వ్యక్తిని చట్టపరంగా శిక్షించాలని చెప్పి డిమాండ్ చేస్తూ దళితుల ఆత్మగౌరవ ప్రదర్శనగా దాన్ని చెప్తున్నాం. రెండోది, న్యాయ వ్యవస్థకు సుప్రీంకోర్టే బాసు, సుప్రీంకోర్టుకు చీఫ్ జస్టిస్ బాస్. టోటల్ ఇది న్యాయ వ్యవస్థ మీద జరిగిన దాడిగా మేము కూడా భావిస్తున్నాం. న్యాయ వ్యవస్థ గౌరవాన్ని నిలబెట్టడం కోసం ఆ ప్రదర్శన జరగబోతుంది. అదే సమయంలో న్యాయ వ్యవస్థ రాజ్యాంగంలో భాగం కాబట్టి ఇది రాజ్యాంగం మీద జరిగిన దాడిగా మేము భావిస్తున్నాం. రాజ్యాంగాన్ని పరిరక్షించడానికి, దళితుల ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకోవడానికి, న్యాయ వ్యవస్థ గౌరవాన్ని నిలబెట్టడానికి, రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవడానికి హైదరాబాదులో భారీ ప్రదర్శన నవంబర్ 1న రేపు లేదు ఎల్లుండి చేయబోతున్నాం. దానికి ఆత్మగౌరవాన్ని కాపాడుకోవాలని దళితులందరూ ఆ ర్యాలీలో పాల్గొనాలి. న్యాయ వ్యవస్థ గౌరవాన్ని నిలబెట్టాలనుకున్న ప్రతి ఒక్కరూ అందులో పాల్గొనాలి. రాజ్యాంగాన్ని గౌరవించాలి, రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా కులాలు, మతాలు, రాజకీయాలకు అతీతంగా ఆ ప్రదర్శనలో భాగస్వాములు కావాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా, పిలుపునిస్తున్నా. ధన్యవాదాలు.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.